M NEWS కి స్వాగతం. పిల్లల శారీరక మానసికాభివృద్ధికి, సృజనాత్మకత, సమగ్ర వికాసానికి అంగన్వాడీ కేంద్రాలు ఎంతగానో దోహదపడుతున్నాయని ICDS పిఠాపురం సీడీపీఓ దుర్గాదేవి పేర్కొన్నారు. అంగన్వాడీ పిలుస్తోంది కార్యక్రమంలో భాగంగా పిఠాపురం పట్టణం రధాలపేటలో ఉన్న అంగన్వాడీ కేంద్రంలో గ్రాడ్యుయేషన్ డే, యోగా డే కార్యక్రమాలతో పాటు గర్భిణీలకు, బాలింతలకు పౌష్టికాహారం కిట్ల పంపిణీ నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు ICDS project Pithapuram CDPO Durgadevi హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ICDS project Pithapuram urban supervisor Mani, Danam Kamalarani తదితరులు పాల్గొన్నారు.
Pithapuram తరపున ఇప్పుడు మనకి అర్బన్లో 40 అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి. మొత్తం 95 ఏమో రూరల్లో ఉన్నాయి. అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో కూడా మనం నెక్స్ట్ మంత్ అంటే జూలై 15వ తారీఖు వరకు కూడా మనం అంగన్వాడీ పిలుస్తుందన్న కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అలాగే గ్రాడ్యుయేషన్ డే అంటే ప్రీ స్కూల్ విద్యను కంప్లీట్ చేసుకొని ఈ ప్రాథమిక పాఠశాలలో జాయిన్ అయ్యే పిల్లలకి కూడా వాళ్ళకి ఒక సర్టిఫికేట్ అంతా ఇచ్చి గ్రాడ్యుయేషన్ డే అనేది తల్లిదండ్రులతో కలిపి చేయడం జరుగుతుంది. దీనిలో మండలాల్లో అయితే మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ వాళ్ళని కూడా కలుపుకుంటున్నాము. ఇక్కడ కూడా అర్బన్లో కూడా మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ రావడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో మనం ఇంతమంది పిల్లల్ని ఇక్కడ 84 మంది పిల్లలు మనకి ప్రీ స్కూల్ పిల్లలు ఉన్నారు. అందులో ఈ రోజు గ్రాడ్యుయేషన్ డేకి మనం 20 మందిని ప్రాథమిక పాఠశాలలో చేర్పించడం ఆయనకి ఇవ్వడం జరిగింది లిస్టు. అంటే ఇందులో అంగన్వాడీలో జరిగే విద్యా విధానం కూడా మనకి ఈ కిండర్ గార్టెన్ స్కూల్స్కి తీసిపోని విధంగా ఉంటుంది. అటు ఇంగ్లీష్ మీడియాన్ని ఇటు తెలుగుని బోధిస్తూ చక్కగా అంటే ఆట పాట మాటల ద్వారా అన్నిటి ద్వారా కూడా ఈ సృజనాత్మకత యాక్టివిటీస్ చేసి వాళ్ళలో మానసిక అభివృద్ధి అలాగే శారీరక అభివృద్ధికి సంబంధించిన అంశాలు కూడా నేర్పిస్తూ, అలాగే ఈరోజు స్పెషల్గా యోగా డే అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో కూడా పిల్లలందరూ కూడా చిన్న చిన్న ఎక్సర్సైజులు చక్కగా చేయడం జరిగింది. ఇటువంటి అంటే సమగ్ర వికాసానికి, పిల్లల మేధో వికాసానికి అంగన్వాడీలు తోడ్పడుతున్నాయి అనేది ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం ఈ అంగన్వాడీ పిలుస్తోంది అనే కార్యక్రమాన్ని వచ్చే నెల 15వ తేదీ వరకు కూడా ఈ చేయడం జరుగుతుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.